ఫ్రెండ్స్ ఎలా బాగున్నాయి, ఎలా బాగున్నాయా చూడండి ఫ్రెండ్స్ నా బుక్కులు. ఒకటేమో నేను చదువుకునేటప్పుడు చినిగింది, అదే అది బయట పెట్టి ఉన్నాయో లేవా అని అనిపిస్తుంది నాకు ఇప్పుడు. చినిగిన బుక్ ఒకటే, రెండు కాదు.
ఈ బు
బొమ్మలు చూసుకుంటాను, చదువుకుంటాను, టీవీ చూసుకుంటానికి ఎలా డబ్బులు ఉండాలి. అక్కడ టీవీ చూసుకుంటే టీవీకి డబ్బులు వస్తాయి. చూడండి, ఇది ఒక మంచి బుక్. ఇదే చినిగింది ఫస్ట్ లో, ఇదే చినిగింది కదా. వచ్చి వచ్చి ఇది కాదు, ఇది చినిగింది. ఆ ఇది దేవుడి బుక్, చూద్దాం పట్టండి ఫ్రెండ్స్. ఇందులో మస్తు బొమ్మలు ఉన్నాయి, మస్తు కథలు ఉన్నాయి. ఇది చూడండి, మీకు అర్థమైంది దేవుడి గురించి ఏమిటో అని. చూడండి బొమ్మలాలి. ఒక చిన్న బుక్, దాన్ని పారే చింకింది. ఇందులో మస్తు మస్తు కథలు ఉన్నాయి. నాకేమో నీకేమో నాకు ఒక్కొక్క బొమ్మలు చూడండి ఎలా ఉన్నాయో, బుర్ర బుర్ర కొడి బొమ్మలు. నేను ఇవన్నీ కూడా మస్తు చూసుకుంటాను. ఇవన్నీ అక్కడికి తీసుకుపోతున్నాను ఫ్రెండ్స్, భయలేకపోతున్నాను. సుప్తక సాయం చదువుకుంటున్నాను. నేను కూడా మస్తు మస్తు చదువుకుంటా, నేను కూడా బొమ్మలు చూసుకుంటా. ఇలా అంటే నాకు నేను బొమ్మలు చూసుకునే అలా చూసుకుంటా, బొమ్మల్ని కూడా చూసుకుంటా. అంటే పెళ్ళి జరుగుద్దా నాకు చెప్పండి? పెళ్ళి జరగదు నాకు. పెళ్ళికి డీజే సమస్తాలు కట్టేది. బొమ్మలు చూస్తే మస్తు ఉంటుంది నాకు. ఈ పిక్చర్ భలే కరుస్తున్నాయండి, భలే.
సూర్యుడు
నేను సాగక సైకిక సాయం నేను సాగ సుదిజ్ఞానం సుదియాగాయము చూస్తున్నాడు.
ఆ సూర్యుడు ఇప్పుడే ఉదయిస్తుంది.
ఓ శుద్ధుడు శుద్ధుడేశాడు. అబ్బా మర్చిపోయాను, ఇది బీసం బిద్దు బీసం ఏంట్రా బుద్ధ బుద్ధ బీసమా.
వెంట్రుకలు వచ్చాయి మన జవ్వు.
బొమ్మలు చూడండి ఫ్రెండ్స్. ఇది సాగి శైలి శైలి బాని శైలి స్టక్ సాడి శైలి స్టక్ టు సి టి సి P సోట్ ఓటు సుమకసుర సోటు సూచి సాచి బొచ్చి గొచ్చి సాజి మంచి మంచు మాంసం మంచి మాంసం మాంసం మక్కి మాంసం పానీ పానీ కానసు సూపర్ హీరో ఆయన కాదు. పోచ్ పోచ్ సాస్ పోచ్ పోచ్ సాస్ పోచ్ పోచ్ సాస్.